ఈరోజు ఒక ఛాలెంజ్ అనేది కూడా ఈరోజు అక్కడ ఉండే తెలుగుదేశం పార్టీ కూడా విసురుతా ఉంది. ఎవరు కానీ పెద్దారెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెద్దారెడ్డి అంతా కూడా ఈ తాడిపిత్రికి ఎవరు రాకూడదని, వస్తే పోలీసు వారిని కూడా లెక్క చేయను, ఏం చేస్తారో చేయండి డిఎస్పీ గారికి కూడా వారిపైన అని చెప్పేసి వ్యవస్థలకే ఈ రోజు కూడా ప్రజాస్వామ్యంలో ఎక్కడా లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కార్యకర్తల నుంచి నాయకుల వరకు కూడా మేము వారికి టైం ఇవ్వాలి, పని చేయని అని చెప్పేసి దాంట్లో ఊరికే ఉన్నాము. కానీ చేతగాక చేతులు ముడుచుకొని మాత్రం కాదు. కానీ ప్రజాస్వామ్యానికి విఘాతం కల్పించిన ఏకపక్షంగా మేము రూల్ చేస్తామన్నా కూడా ఈరోజు పోలీసు వ్యవస్థను కూడా తీసుకొని మేమే ఆ సీట్లో కూర్చున్నట్లుగా చేసుకొని బిహేవ్ చేస్తామంటే మాత్రం ప్రజాస్వామ్యంలో ప్రతిఘటిస్తాం. గతంలో కూడా ప్రతిఘటించిన మీ జిల్లాలో ఇంకా ప్రతిఘటిస్తాము. కాబట్టి అందరికీ కూడా నేను తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులకు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు కూడా నార్మల్సీ అనేది కూడా ప్రివేల్ చేసేదాన్ని చేయండి. ఎస్పీ గారు గన ఈ ప్రభుత్వం గన కల్పించకపోతే వాటి పరిస్థితులు పోతే మేము కూడా మా పార్టీ కూడా పోయి రాజకీయ కార్యకలాపాలు కూడా తాడిపిత్తరే కాదు, అటువంటి పరిస్థితులు ఏ నియోజకవర్గంలో కూడా పనిచేస్తుందని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను.